రాష్ట్ర బీసీ సంక్షేమం, రోడ్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తిరుమల తిరుపతికి చేరుకున్నారు. తిరుమలలో శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. రాష్ట్రమంతా మంచి వర్షాలతో, పాడి పంటలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ ఏడుకొండల వాడిని వేడుకున్నట్లు తెలిపారు. స్వామి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. స్వామివారి భక్తుడిగా అందరూ బాగుండాలని ప్రార్థించానని చెప్పారు. ప్రజాపాలన ప్రభుత్వంలో చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి ప్రజలకు మరింత చేరువ కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నం ప్రభాకర్తో పాటు ఆయన కుటుంబీకులు పాల్గొన్నారు.
అందరూ సుఖ సంతోషంతో ఉండి సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థించుకున్నాను. అమ్మ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఉంది. తప్పకుండా ఒక భక్తుడిగా మరొకసారి అందరూ బాగుండాలని ఆ భక్తుడు భగవంతుని ప్రార్థించుకున్నాను. ఇక్కడ ఓం నమో వెంకటేశాయ. రాజకీయాలు మాట్లాడకపోతే మంచిది. భక్తుడిగా మేము చేస్తున్న కార్యక్రమాలు ఇంకా ప్రజల దాకా చేరే విధంగా అన్ని రకాల ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ పాలిటిక్స్ మాట్లాడితే పొరపాటు. తప్పకుండా మరొక వేదిక మీద మల్లారెడ్డి గారికి జవాబు.